ఒకప్పుడు థియేటర్లో రిలీజ్ అయిన సినిమా ఓటీటీలోకి రావాలంటే కనీసం మూడు నెలలైనా పట్టేది. కానీ ఈ మధ్య కాలంలో నెల రోజులకే ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి సినిమాలు. తాజాగా ఒక చిత్రం ఏకంగా వారం రోజులకే ఓటీటీలోకి అడుగుపెట్టి ఆడియన్స్కి షాక్ ఇచ్చింది. Hero Satyadev revenge drama Krishnamma గత శుక్రవారం థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. సినిమాకి పాజిటివ్ టాక్ కూడా వచ్చింది. కానీ ఏమైందో ఏంటో కానీ ఆడియన్స్ మాత్రం థియేటర్కి రాలేదు. ఆక్యుపెన్సీ కూడా పెద్దగా లేకపోవడంతో మూవీ టీంకి నిరాశ తప్పలేదు. అయితే తాజాగా ఈ చిత్రం ఓటీటీలోకి వచ్చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ చిత్రం ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. తెలుగు ఆడియోలో ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ తో ప్రసారం అవుతోంది. మిగిలిన దక్షిణాది భాషల విషయం మాత్రం తెలియదు. సినిమాకి మంచి టాక్ వచ్చినా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లు లేకపోవడం కృష్ణమ్మ టీంని బాగా నిరాశపరిచింది. అందుకే ఇంత తక్కువ వ్యవధిలో ఓటీటీలోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో ఇంత తక్కువ సమయంలో ఓటీటీలోకి మరే తెలుగు సినిమా రాలేదనే చెప్పాలి. నిజానికి సినిమాను సత్యదేవ్ కూడా గట్టిగానే ప్రమోట్ చేశాడు. రివ్యూల్లో కూడా సత్యదేవ్ నటనకి మంచి మార్కులే పడ్డాయి. కానీ ఆడియన్స్ మాత్రం థియేటర్కి రాకుండా హ్యాండ్ ఇచ్చారు. ఐపీఎల్ సీజన్ కావడంతో ఈ మధ్య కాలంలో సినిమాల పరిస్థితి పెద్దగా బాలేదు. అందులోనూ ఎలక్షన్ హడావిడి కూడా ఉండటంతో కొంతవరకు సినిమాలపై ఆసక్తి అయితే చూపించటం లేదు. థియేటర్లో అడుగు పెట్టట్లేదు ఆడియన్స్. దీంతో చిన్న సినిమాలను ప్రేక్షకులు పట్టించుకోవడం లేదు. ఈ చిత్రంలో లక్ష్మణ్ మీసాల, కృష్ణ, అర్చన, రఘు కుంచే, నందగోపాల్ కీలక పాత్రలు పోషించారు. కాలభైరవ ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. వివి గోపాలకృష్ణ ఈ సినిమాను డైరెక్ట్ చేశారు. అయితే స్టార్ డైరెక్టర్ కొరటాల శివ సమర్పణలో అరుణాచల క్రియేషన్స్ బ్యానర్ పై కృష్ణ కొమ్మాలపాటి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇక సత్యదేవ్ కెరీర్ విషయానికి వస్తే ఒకప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చిన్న చిన్న పాత్రల్లో కనిపించిన తరువాత హీరోగా, విలన్ గా తనకంటూ మంచి గుర్తింపే తెచ్చుకున్నాడు. ఉమామహేశ్వర ఉగ్ర రూపస్య, బ్లఫ్ మాస్టర్ వంటి సినిమాలలో సత్యదేవ్ యాక్టింగ్ కి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఇక గాడ్ ఫాదర్ చిత్రంలో చిరంజీవికి ప్రతినాయకుడిగా సత్యదేవ్ యాక్టింగ్ అమోఘం. ఈ చిత్రం తరువాత సత్యదేవ్ చేసిన సినిమాలు పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి.